This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. ఏ వస్తువులపై పన్నులు ఎక్కువ వేయాలి, వేటిపై తగ్గించాలనే నిర్ణయం GST Council సమావేశంలో తీసుకుంటారు. కేంద్ర ఆర్థిక మంత్రి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతోంది. ప్రస్తుతం మన దేశంలో మూడు స్లాబులుగా పన్ను విధానం కొనసాగుతోంది. ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతంగా జీఎస్టీ విధిస్తారు. తాజాగా యాభై నాలుగవ జీఎస్టీ మండలి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలేమిటో చూద్దాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన సమావేశమైన యాభై నాలుగవ జీఎస్టీ మండలి జీవిత బీమా, ఆరోగ్య బీమా ప్రీమియంలపై జీఎస్టీ తగ్గింపు నిర్ణయాన్ని వాయిదా వేసింది. వచ్చే నవంబర్లో జరిగే GST Council సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకుంటారు. ఈ అంశంపై మంత్రుల బృందాన్ని ఏర్పాటు చేస్తూ యాభై నాలుగవ జీఎస్టీ మండలి నిర్ణయం తీసుకుంది. జీవిత బీమా, ఆరోగ్య బీమా ప్రీమియంలపై జీఎస్టీని రద్దు చేయాలన్న డిమాండ్లు వెల్లువెత్తుతున్న వేళ ఈ కౌన్సిల్ సమావేశంలోనే నిర్ణయం వెలువడుతుందని భావించారు. దీనిపై సుదీర్ఘ చర్చల తరువాత కౌన్సిల్ మంత్రుల బృందానికి ఆ బాధ్యతను అప్పగించింది. బీహార్ డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి నేతృత్వంలో జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణపై ఏర్పాటైన మంత్రుల బృందానికి ఈ బాధ్యత అప్పగించారు. కొంతమంది కొత్త సభ్యులు ఈ కమిటీలో చేరుతారని, అక్టోబర్ చివరి నాటికి నివేదిక సమర్పిస్తారని మంత్రి తెలిపారు. దీనిపై నవంబర్లో జరిగే భేటీలో నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. ఇక ఇతర అంశాల విషయానికొస్తే cancer ఔషధాలపై, స్నాక్స్ పై జీఎస్టీ తగ్గిస్తూ ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. cancer ఔషధాలపై ప్రస్తుతం పన్నెండు శాతం జీఎస్టీ రేట్ కొనసాగుతోంది. దాన్ని ఐదు శాతానికి తగ్గిస్తూ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. స్నాక్స్ పై పద్దెనిమిది శాతంగా ఉన్న జీఎస్టీ రేటును పన్నెండు శాతానికి తగ్గిస్తున్నట్లు మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత జీఎస్టీ పరిహార సెస్ కొనసాగించాలా వద్దా అనే అంశంపైన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు కూడా మంత్రి వెల్లడించారు. ఆన్లైన్ గేమింగ్ పై జీఎస్టీ అంశంపై కూడా సమావేశంలో చర్చ జరిగింది.